సాధారణంగా కాలాన్ని బట్టి ఫ్లూ జ్వరం, ఇన్ఫ్లుయెంజా వస్తూ ఉండటం సహజంగా చెప్పుకోవచ్చు. ఇది ఒకేసారి చాలామందికి వచ్చేటువంటి జ్వరంగా కూడా చెప్పుకోవచ్చు. అన్ని వయస్సుల వారికి, స్త్రీ పురుషులకు కూడా ఇది సోకేటువంటి, వచ్చేటువంటి అవకాశం ఉంది. అకస్మాత్తుగా వచ్చేటువంటి ఈ జ్వరాన్ని వైరల్ జ్వరంగా చెప్పుకోవచ్చు. ఈ జ్వరం సాధారణంగా వచ్చేటప్పటికి ప్రమాదకరం కాదు, తేలికగానే కానీ 10 రోజుల లోపే తగ్గిపోతూ ఉంటుంది. కానీ ఏ జ్వరాన్నైనా సరే 4 రోజులు పోయాక తగ్గట్లేదు అంటే ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలవటం మంచిది. సాధారణంగా మన పెద్దవాళ్ళు చెప్పినట్లుగా పడిశం 10 రోగాలు పట్టు అని, ఈ సీజన్లో వచ్చేటువంటి ఈ జ్వరం వల్ల ఇంచుమించు 10 రోజులు నీరసం వేధిస్తూ ఉంటుంది, ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుంది. సాధారణంగా జ్వరాలన్నింటిలో కూడా కొన్ని లక్షణాలు ఒకే విధంగా ఉంటూ ఉంటాయి. కాబట్టి జ్వరం వచ్చినప్పుడు ఆ లక్షణాలు అదే తగ్గిపోతుందిలే అని అశ్రద్ధ చేయకుండా వైద్యుల్ని కలుస్తూ ఉండాలి. ఈ ఫ్లూ జ్వరం రాగానే జ్వరం కనపడుతూ ఉంటుంది, తలనొప్పి ఉంటుంది, ఒళ్ళు నొప్పులు అనిపిస్తూ ఉంటుంది, రొంపగా అనిపిస్తూ ఉంటుంది, ముక్కు కారటం ప్రారంభమవుతుంది. కొంతమందికి అయితే ముక్కు దిబ్బడిగా ఉంటుంది. అలాగే గొంతులో నొప్పి అనిపిస్తూ ఉంటుంది, గొంతు తడారిపోతున్నట్టుగా లేకపోతే పొడిబారుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది, గొంతు బొంగురుగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అలాగే కొంతమందికి అయితే గొంతుకు రొంపగా అనిపిస్తూ ఉంటుంది. ఆకలి ఉండదు, ఏమీ తినబుద్ధి కాదు, విపరీతమైన నీరసం. కొంతమందిలో అయితే దగ్గు ఉంటుంది. అలాగే శ్వాస తీసుకోవడంలో ఇబ్బందిగా కానీ కష్టంగా కానీ కూడా కనిపిస్తూ ఉంటుంది. కొంతమందిలో అయితే వికారం అనిపిస్తూ ఉంటుంది, కొంతమందికి అయితే వాంతులు అయ్యేటువంటి అవకాశం ఉంది. మరికొంతమందిలో అయితే విరేచనాలు, కడుపు నొప్పి అటువంటి లక్షణాలు కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. కొంతమందిలో నడుం నొప్పి, అలాగే కండరాల నొప్పులు కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. సాధారణంగా ఈ ఫ్లూ జ్వరం సోకినప్పుడు ముఖం కందినట్లుగా అనిపించటం, లేకపోతే కళ్ళు ఎరుపెక్కినట్లుగా అనిపించడం కొంతమందిలో కనపడుతూ ఉంటుంది. సాధారణంగా జలుబుతో కూడినటువంటి ఈ ఫ్లూ జ్వరానికి రాకుండా కాపాడుకోవాలి అంటే కొంత సాధ్యపడకపోవచ్చు. అయితే కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈ ఫ్లూ జ్వరం సోకినటువంటి వ్యక్తి దగ్గినప్పుడు కానీ తుమ్మినప్పుడు కానీ ఎదుటి వాళ్ళ మీద పడేటువంటి, ఎదుటివారి మీద తుంపర్లు కనుక పడినట్లయితే ఈ వ్యాధి ఇతరులకు కూడా సోకేటువంటి అవకాశం ఉంది. కాబట్టి దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు ఎదుటివారి మీద తుంపర్లు పడకుండా జాగ్రత్త పడాలి. చేతి రుమాలు అడ్డు పెట్టుకుంటూ ఉండాలి. అలాగే ప్రతి ఒక్కరూ భుజించే ముందు, అలాగే ఎప్పటికప్పుడు చేతులను పరిశుభ్రంగా కడుక్కుంటూ ఉండాలి, పరిశుభ్రతగా ఉంచుకుంటూ ఉండాలి. అలాగే ఒకరు వాడినటువంటి రుమాలు, అలాగే ఒకరు వాడినటువంటి తువ్వాలు మరొకరు వాడకుండా ఉండటం మంచిది. ఈ జ్వరం రాకుండా వ్యాక్సిన్లు కూడా అందుబాటులో ఉన్నట్లుగా తెలుస్తోంది. సాధారణ ఫ్లూ జ్వరం అయితే 1-2 రోజుల్లో తగ్గిపోతుంది. ఒకవేళ 4 రోజులకు మించి వేధిస్తూ ఉన్నట్లయితే వెంటనే వైద్యుల్ని కలవాలి.